అవతల దాంట్లో సిలిండర్లు ఉన్నాయి.
పెట్ట పెట్టకుంటే
ఇక్కడ చల్లకుండా దానికి
అదే అంటున్నా.
రిపేర్ చేసి ఎయిర్ బ్లోవర్స్ రిపేర్ చేసి పెట్టాము. బెడ్లో ఇసుక తీసేసినాం సార్.
ఆ.
లోపల
ఆ, నేను అదే అంటున్నాను. ఆ.
కన్నా రెండు పోలు ఉన్నాయి మీద అన్న ముందు మెల్ల వెనక.
ఈ ఒరిజినల్ కాస్ట్ తక్కువ.
దానికి సిక్స్ క్రోర్స్ అయింది సార్.
ఆ. అప్పుడు సిక్స్, ఇప్పుడు మరమ్మతులే సిక్స్ అవుతుంది.
ఇంకా రెండు కోట్లు మనం దీని నుంచి కనెక్షన్ ఇచ్చేది. మనం ఏమైందంటే సార్, ఇక్కడ మనం దీన్ని చేసుకొని లాభం లేదు సార్.
అదే అదే కానీ
దాన్ని మనం యూటిలైజేషన్ తీసుకోవడానికి అడిషనల్ కాస్ట్, Pipe ఎక్కువ కాస్ట్.
పైప్ లైన్ కాస్ట్. ఈ శాండ్ ఇది తన్నంతా ఇది పైన పోస్తారు, పైన పోస్తారు. ఆ?
ఒక ఫోటో వస్తాయి.
నమస్తే మామగారు.
ఇది వాటర్ వచ్చింది లావుడు అన్నట్ట నీ కథ.
ఏం కాలేదు, ఇప్పుడు నాలుగు రోజులు నడిచి బంద్ అవుతుంది.
ఇప్పుడు పొలాలు ఇప్పుడు పొలాలు నీకు లోపల ఇప్పుడు అది కనెక్షన్ కనెక్షన్. అవును,
దగ్గర పోతున్నా చూస్తూ ఏం కాదు, దూరం దూరం పోతుంది.
ఇట్లా పిలువ
ఇది కాదు ఇయ్యరా,
ఇప్పుడు చెప్తారు ఇప్పుడు నాకు.
ఇది కాదు ఇయ్యరా.
ఏం చెప్పినా మళ్ళీ గవే నాలుగు ముచ్చట్లు వచ్చి కనబడుతున్నాయి. నువ్వు ఎంత కొట్టు.
మనోజ్, నీళ్ళు ఇట్లా పొంగుతాయి. నువ్వు ఇక్కడ వస్తున్నావా బాబు?
మీరు.
ఏమైంది చూసినా?
పట్టణం ఇవన్నింటికి తోడైతే ఇప్పుడు ఈ ward numbers nine ten eleven ప్రత్యేకంగా ఈ తొమ్మిది పది పదకొండు ఈ మూడు కూడా ఏదైతే ఉన్నదో కొంత అప్పర్ లెవెల్లో ఉండడంతో పైప్ లైన్ కూడా గత పైప్ లైన్ ఉండడంతో నీరు సక్రమంగా కల్పించలేకపోతున్నారు. మన major problem in Raikal town ఇది నైన్ టెన్ లెవెన్ ఈ మూడు వార్డులలో. ఇప్పుడు ఒకటి మనకు వన్స్ ఈ రాయికల్ ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ రెస్టరేషన్ పూర్తి అయిపోయి ఈ నీటిని మనం టౌన్కు అందించగలగటానికి ఇది మినిమం ఇంకో వన్ ఒక మాసం టైం పట్టేట్టుంది. ఇప్పుడు మీరు గమనించి రివ్యూ చేస్తే మీరు గమనించి ఇంకో నెల రోజులు పట్టేట్టుంది. ఇప్పుడు రా వాటర్ సప్లై లోపల కొంత విద్యుత్ శాఖ ను అప్పుడు ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ ఆపరేషన్లో లేకపోవడంతో సమన్వయం లేక కొంత బ్రేక్ డౌన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఆ బ్రేక్ డౌన్స్ అన్ని రెస్టోర్ చేసుకోవాలి. అట్లే ఆఫ్టర్ ప్యూరిఫికేషన్ ఏదైతుందో from water supply from C P W scheme నుండి Raikal town over head tank supply చేయడానికి కూడా ఇప్పుడు గత పైప్ లైన్ ఉన్నది, దాని బ్రేక్ డౌన్స్ రెస్టోర్ చేసుకోవడంతో పాటు ఒక కొత్త పైప్ లైన్ కూడా ప్రపోజ్ చేశారు. పాత పైప్ లైన్తో పాటు కొత్త పైప్ లైన్ కూడా ప్రపోజ్ చేశారు. ఇవన్నీ మనకు పూర్తి కావడానికి ఇంకో మాసం టైం పట్టేట్టుంది. ఇవన్నీ సైమల్టేనియస్గా ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తే ఇప్పుడు గ్యాస్ క్లోరినేషన్ ఇది కూడా బిల్డింగ్ కూడా ఏదైతే ఉందో this may take another twenty days. ఇప్పుడు స్లాబ్ పడాలి, ఉంటే పడితే సరిపోతుంది. వన్ మంత్ షెడ్యూల్తో ఏదైతే ఇదంతా కంప్లీట్ చేసి by first May they are expected to give supply. Grounding operation ఏదైతే ఉందో బై ఫస్ట్ మే అవుతుందని చెప్పని ఇప్పుడు అధికారులతో డిస్కస్ చేస్తే వాళ్ళు షెడ్యూల్ ప్రోగ్రామ్ ఇచ్చారు. ఇప్పుడు దీనికి తోడు ఏదైతే ఉందో ఇమీడియట్గా మనకు రాయికల్ టౌన్లో ఉన్నటువంటి ఒక సమస్యను అధిగమించటం ఈ నైన్ టెన్ లెవెన్ వార్డ్స్ సంబంధించి ఒకటి ఇప్పుడు ఉన్న ఓవర్ ట్యాంక్ వెళ్ళి బూస్టర్ పంపుతోని ఒకటి లింక్ పైప్ లైన్ వేసి బూస్టర్ పంప్ అంటే ఇప్పుడు ఈ అప్పర్ ఏరియాకి ఏదైతే ఉందో నీటిని పంప్ చేయటం అన్నమాట ప్రత్యేకంగా booster pump is one method one method అంటే almost they may require another kilometer pipe అవసరం పడుతుంది కావచ్చు. కమిషనర్ గారికి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇది కమిషనర్ గారి యొక్క బాధ్యత కాబట్టి వారు ఈ మూడు వార్డ్స్కు సంబంధించి ఈ నీటి ఎద్దడి సమస్యను పరిష్కరింపజేసే విధంగా తగు చర్యలు చేపట్టాలి. ఒకటి శాశ్వత పరిష్కారం. ఇప్పుడు రేపు మనం సిపిడబ్ల్యూస్కి వెళ్ళి నీరు ఇచ్చినా కానీ డిస్ట్రిబ్యూషన్ వీళ్ళ బాధ్యత ఉండదు.
ఈ మూడు వార్డులు.
డిస్ట్రిబ్యూషన్ అనేది మళ్ళీ ultimately that responsible lies with the municipality only. వీళ్ళు ఏదైతుందో ఓవర్ హెడ్ ట్యాంక్ వరకే ఇస్తారు. ఓవర్ హెడ్ ట్యాంక్ తదుపరి ఏదైతుందో మళ్ళీ with in the village distribution అంతా మళ్ళీ మున్సిపాలిటీదే బాధ్యత ఉంటుంది. నీటిని శుద్ధీకరణ చేసేటువంటి ఒక అవకాశం లభిస్తుంది. ఈ మూడు స్కీమ్స్కు సంబంధించి ఈ మరమ్మతులు ఒకటి, మరమ్మతులతో పాటుగా ఈ గ్యాస్ క్లోరినేషన్ ద్వారా నీటిని శుద్ధి చేయాలని చెప్పని దానికి అనుగుణంగా అంచనాలు రూపొందిస్తే it came up to fourteen crore. ఇవాళ ఈ మూడు స్కీమ్స్కి సంబంధించి దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల అంచనాలు వచ్చింది. ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు ఏదైతుందో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు I think నేను స్వయంగా సీఎం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లటం, వారు ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గంలో భవిష్యత్తులో త్రాగునీటి సమస్య ఎద్దడి నివారణ కొరకు ఏదైతే ఈ పద్నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. దా పద్నాలుగు కోట్లలో we got about five crore for Raikal, five four point nine seven. Out of that fourteen crores we got five C R for only this Raikal. దీని మరమ్మతులు, రెస్టోరేషన్, గ్యాస్ క్లోరినేషన్, అవసరమైన pipe line, link pipe line to the village and overhead tanks, ఇవన్నీ కూడా ఏదైతుందో మరి పనులు పురోగతిలో పనులు పురోగతిలో ఉండటం. అంటే ఇప్పుడు ముఖ్యంగా ఏదైతుందో ఈ సంవత్సరం కొంత ఎండ తీవ్రతన మన భూగర్భ జల మట్టం కూడా పడిపోయింది. ఈ త్రాగునీటి సమస్య కూడా కొంత తీవ్రత పెరిగిపోతుంది. ఇప్పుడు గతంలో భగీరథ మనకు అందుబాటులో కొంత సమస్య ఇబ్బంది ఎదురవుతున్న దృష్ట్యా రాయికల్ మున్సిపాలిటీకి సంబంధించి ఒక రెండు బాయిలు తవ్వుకున్నాము అప్పుడు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఏదైతుందో బిట్వీన్ ఫోర్టీన్ టు నైన్టీన్ ఎమ్మెల్యేగా ఏసీడిపి నిధులతో రెండు బాయిలు లభించింది రాయికల్లో. ఏసీడిపి నిధులతో ఒకటి చెరువు కట్ట కింద, ఇంకోటి ఇందిరా నగర్ కాలనీ, ఇందిరా కాలనీ ఇంకోటి తవ్వించిన బాబు. అంటే ఫార్చునేట్లీ రెండు బాయిలు కూడా వంద శాతం సక్సెస్. ఇవ్వాలంటే కూడా ఏదైతుందో ఈ రెండు బాయిలు నీరు మనకు ఇంకే పరిస్థితి లేదు, ఎందుకంటే చెరువు కట్ట కింద వచ్చింది. చెరువు కట్ట కింద రావటం అనేది ఏదైతున్నదో ఇప్పుడు మనకు భగీరథకెళ్ళి నీరు రావటం ఎక్కడ పడితే సమస్య ఉత్పన్నమవుతుంది. దానికి అదనంగా ఏదైతే మన బావులు వాడుకుంటూ రాయికల్ పట్టణానికి సంబంధించినటువంటి ఒక డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ త్రాగునీటి సరఫరా అనేది ఒక విధంగా ప్రధానమైనటువంటి ఒక బాధ్యత అని చెప్పని చెప్పక తప్పదు ప్రభుత్వానికి. సరే, డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ స్థానిక సంస్థలు నిర్వర్తిస్తున్నా కానీ అల్టిమేట్ ఏదైతుందో government is responsible for drinking water supply. ఇప్పుడు మనకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మొత్తం రాష్ట్రంలో కూడా పట్టణాలకు ఉండే అటువంటి ఒక సౌకర్యం ఏదైతే ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై కల్పించడం జరుగుతుందో సేమ్ అదే విధమైనటువంటి ఒక ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై గ్రామీణ ప్రాంతాన్ని కూడా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఈ రాయికల్ మండల కేంద్రంగా రామోజీపేట ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా వినియోగించుకుంటూ అక్కడి నుండి రా వాటర్ మనకి ఇప్పుడు ఈ కేంద్రానికి తరలించి ఇక్కడ వాటర్ను ప్యూరిఫై చేసి అప్పుడు ఆలం క్లోరినేషన్ ఉండే, ఆలం క్లోరినేషన్, ఆ ఆలం క్లోరినేషన్ ద్వారా ఏదైతుందో ఇటు రాయికల్ పట్టణంతో పాటుగా, అంటే అప్పుడు రాయికల్ కేంద్రం ఉండే, మండల కేంద్రం ఉండే, తదుపరి కాలం లోపల ఏదైతుందో అది మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్నది. రాయికల్తో పాటు పరిసర గ్రామాలన్నింటి కూడా త్రాగునీటిని అందింపజేయాలి ఒక భావనతోని దీన్ని నిర్మాణం చేపట్టాను. Almost it was completed. దీన్ని వినియోగంలోకి తెచ్చే సమయంలోనే రాష్ట్రం ఏర్పాటు కాబడటము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఈ భగీరథ అని చెప్పని సెంట్రలైజ్డ్ వాటర్ సప్లై స్కీమ్ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా నీరు అందింపజేయాలని చెప్పని సంకల్పించటం. దాంతో ఏమైపోయింది, ఈ నిర్మాణం పూర్తి చేయబడి ఉన్నటువంటి యొక్క సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్నీ కూడా ఏదైతుందో ఆ వినియోగం నిలిపేసింది. ఉదాహరణకు మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించే ఈ రాయికల్ది కానీ పొలాసాలు ఒకటి ఉంది జగిత్యాల మండలానికి సంబంధించి, బీర్పూర్ మండలానికి సంబంధించి బీర్పూర్లో ఒకటి ఉన్నది. ఈ మూడు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నింటిని కూడా ఆపరేషన్ వినియోగాన్ని నిలిపేసేసి నిలిపేసి భగీరథ అని చెప్పని భగీరథ ద్వారానే నీటిని మనం సరఫరా పొందడం, దాని ద్వారానే ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై అందుబాటులోకి తేవాలని సంకల్పించాం. ఇప్పుడు రాష్ట్రంలో మనం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇప్పుడు ఈ C P W S, comprehensive protected water supply scheme, this is called C P W S. C P W S అంటే comprehensive protected water supply schemes. మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించే ఈ మూడు రాయికల్, పొలాస, బీర్, ఈ మూడు కూడా ఏదైతుందో ఈ స్కీమ్స్ వినియోగం లేక డిఫంక్ట్ కావడంతో అవి మళ్ళీ రెస్టరేషన్ కావడానికి మరమ్మతులకు ఏదైతుందో నిధులు అవసరమని చెప్పని, ఆ మరమ్మతులతో పాటుగా వీళ్ళ గతంలో క్లోరినేషన్ కేవలం లిక్విడ్ క్లోరినేషన్ ఉండే. This is important factor. గతంలో ఆలం క్లోరినేషన్ తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉండే. ఒకటి filter, sand filter, alum chlorination, alum chlorination తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉండే. ఇప్పుడు దానికి ఆధునికంగా ఏదైతుందో in the place of liquid chlorination gas chlorination introduce చేశారు.